Welcome to Bird Media. నేను వైష్ణవి. బడ్జెట్ సమావేశాల సందర్భంలో గవర్నర్ సయ్యద్ అబ్దుల్ నజీర్ చేసిన ప్రసంగంపై ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తీవ్ర స్థాయిలో స్పందించారు. గవర్నర్ ప్రసంగం అంతా డొల్లగా, వాస్తవాలకి దూరంగా ఉందని కూడా ఆమె విమర్శించారు. అయితే రాష్ట్ర అభివృద్ధికి దిశానిర్దేశం లేకుండానే కేవలం మాటలకి మాత్రమే పరిమితమైందని ఆరోపించారు. ఎన్నికల మేనిఫెస్టోకు మెరుగులు దిద్దినట్లుగా ప్రసంగం ఉందని కూడా ఎద్దేవా చేశారు. అయితే గత పంతొమ్మిది నెలల పాలనలో జరిగిన వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే ఈ ప్రసంగం మంచిగా ఉపయోగించుకున్నారని కూడా మండిపడ్డారు షర్మిల. అయితే షర్మిల మాట్లాడుతూ పునర్నిర్మాణం పేరుతో ప్రచారం తప్ప ప్రగతికి సంబంధించిన స్పష్టమైన కార్యాచరణే లేదు. కూటమి ప్రభుత్వానికి విజన్ లేదు, జగన్కి బుద్ధి లేదన్నారు. సుపరిపాలన లేదు, సమతూకం అంతకన్నా లేదు అంటూ విమర్శలు గుప్పించారు. ముఖ్యంగా సూపర్ సిక్స్ హామీలు ప్రస్తావిస్తూ అవి సూపర్ సిక్స్ కాదు, సూపర్ ఫ్లాప్ అని వ్యాఖ్యానించారు. అయితే ముప్పై మూడు వేల కోట్లతో అమలు చేస్తున్నామనేది బూటకమని, నిరుద్యోగులకు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తామన్న హామీ కూడా ఎక్కడా కనిపించట్లేదని ప్రశ్నించారు. అయితే అన్నదాత సుఖీబాబు గురించి కూడా మాట్లాడుతూ దీని కింద నలభై లక్షల మంది రైతులు మోసం చేశారని షర్మిల ఆరోపిస్తున్నారు. తల్లికి వందనం పథకం కింద కూడా ఇరవై లక్షల మంది పిల్లలకు న్యాయం జరగలేదన్నారు. ఇక మెగా డిఎస్సి, డిఎస్సి గురించి అసలు మాట్లాడడం కూడా వేస్టే అన్నారు. ఇక కోట్లాది మంది మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పి ఆడబిడ్డ పథకం ఆచరణలో లేదని, ఐదు లక్షల మంది మహిళలను పారిశ్రామికవేత్తలుగా తయారు చేస్తున్నామనటం కూడా హాస్యాస్పదమని అన్నారు. ఇక పీ ఫోర్ విధానం ద్వారా పేదరికాన్ని నిర్మూలిస్తామనటం చెప్పటం పచ్చి మోసమని షర్మిల కూడా మాట్లాడారు. పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు, ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నవి కేవలం కల్పిత గణాంకాలే, ప్రజలు మభ్యపెట్టే ప్రకటనతో పాలన సాగుతోందని కూడా విమర్శించారు. ఇక యూనివర్సల్ హెల్త్ పాలసీ పేరుతో కూడా ఆరోగ్యశ్రీ నిర్వీర్యం చేశారని షర్మిల ఆరోపించారు. ఒకటి పాయింట్ నలభై మూడు కోట్ల కుటుంబాలకు వైద్యం అందటం లేదు. పోలవరం ప్రాజెక్టు ఎత్తును నలభై ఒకటి పాయింట్ పదిహేను మీటర్లకు తగ్గించి జీవనాడిలో జీవం తీసేశారని కూడా విమర్శించారు. ఇక పెండింగ్ ప్రాజెక్టులు పట్టింపు లేకపోయినా కూడా రాష్ట్రానికి భారమయ్యే ప్రాజెక్టులపై మాత్రమే ప్రేమ చూపుతున్నారని అన్నారు. అయితే అప్పట్లో జగన్ ఏం చేశారో కూడా గుర్తు చేసుకుంటూ కూడా ఈయన కూడా ఎట్లానే గాలి కొదిలేశారని మాట్లాడారు. అట్లాగే అమరావతి కూడా చట్టబద్ధత ఇచ్చామనటం కూడా ఈ దశాబ్దపు అతి పెద్ద జోకని ఎద్దేవా చేశారు. ఇక ట్రూ అప్ పేరుతో పదిహేను వేల కోట్ల భారం మోపి ట్రూ డౌన్ పేరుతో నాలుగు వేల కోట్లు తగ్గించామనటం కూడా సిగ్గుచేటన్నారు. అయితే గ్రామీణాభివృద్ధికి దోహదపడే వంటి పథకాలను కూడా పక్కన పెట్టి కొత్త పథకాలను గొప్పగా చెప్పుకోవటం ప్రభుత్వంకి పెద్ద మూర్ఖత్వం అని కూడా అన్నారు. అయితే రాష్ట్రంలో సగటున యాభై రెండు రోజుల పనికి అవకాశం లేకపోయినప్పటికీ నూట ఇరవై ఐదు రోజులు ఉపాధి కల్పిస్తామనటం కూడా ఇది తప్పుదారి పట్టించటమే అని పేర్కొన్నారు. ఇక టొమాటో ఉల్లి రైతులు కిలో రూపాయికి అమ్ముకున్నా కూడా పట్టించుకోని ప్రభుత్వం మార్కెట్ ఇంటర్వెన్షన్ ద్వారా రైతులను ఆదుకున్నామని చెప్పటం కూడా దారుణం అంటున్నారు. ఎరువుల కొరతను కూడా కప్పిపుచ్చుకున్నారు. భూసారాన్ని పెంచుతున్నామన్నారు. మరి ఇవన్నీ అతి పెద్ద వైఫల్యాలంటూ మాట్లాడారు.
ఇక అదే విషయంగా జగన్పై కూడా విమర్శలు చేశారు షర్మిల. అయితే రీసెంట్గా జగన్ అసెంబ్లీకి వచ్చిన విషయం తెలిసిందే, అక్కడి నుంచి వాకౌట్ చేసిన విషయమే తెలిసిందే. అసెంబ్లీ నుంచి వాకౌట్ చేసిన వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై కూడా షర్మిల తీవ్రంగా వ్యాఖ్యలు చేశారు. అసలు నువ్వు ప్రతిపక్ష నేతగా ఉన్నావా, ఇంకేమైనా చేస్తున్నావా అని. ప్రతిపక్షంగా ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన బాధ్యత నీకుంది, అయినా కూడా సభను బహిష్కరించడం సరికాదన్నారు. ప్రజలు ఓట్లేసింది ఒక్కరోజు మురిపానికి కాదని, అసెంబ్లీలో ప్రజల సమస్యలు లేవనెత్తేందుకే అని గుర్తు చేశారు. ఇక జగన్ వ్యక్తిగత ఎజెండాను పక్కన పెట్టి ప్రజల ఎజెండాతో అసెంబ్లీకి హాజరు కావాలని సూచించారు. ప్రభుత్వ హామీల అమలు నిర్లక్ష్యాలపై సభా వేదికగా ప్రశ్నించాల్సిన అవసరం ఉందన్నారు. శాసనసభకు వెళ్లే ధైర్యం లేకపోతే రాజీనామా చేసి ఇంట్లో కూర్చో, అంతే తప్ప డ్రామాలు ఆడొద్దని, తన ఎమ్మెల్యేలతో కూడా రాజీనామాలు చేయించుకో అంటూ షర్మిల సవాల్ విసిరారు. ఇదేమట్టుకి వీరిద్దరి గొడవ ఇంకా తారాస్థాయికి చేరుతోంది. మరి దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.